వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 442వ పాట పాడుకుందాం. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని, నీవు నాతో నుండి ధైర్యము నిచ్చి నడుపుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. ఎన్ని ఆటంకంబులున్న ఎన్ని భయములు కలిగినా, ఎన్ని ఆటంకంబులున్న ఎన్ని భయములు కలిగినా, అన్ని పోవును నీవు నాకడ నున్న నిజమిది రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. అన్ని వేళల నీవు చెంతన్ యున్నయనుభవమీయవే, అన్ని వేళల నీవు చెంతన్ యున్నయనుభవమీయవే, తిన్నగా నీ మార్గమందున పూని నడచెద రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. నేత్రములు మిరిమిట్లు గొలిపె చిత్ర దృశ్యములున్నను, నేత్రములు మిరుమిట్లు గొలిపెడి చిత్ర దృశ్యములున్నను, శత్రువగు సాతాను గల్వన్ చాలు నీ కృప రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యోహాను సువార్తలో నుండి ఈరోజు 5వ అధ్యాయము మొదటి నుండి 16 వచనాల భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ ఒక సూచక క్రియను మనం చూస్తూ ఉన్నాం. ఈ సూచక క్రియలో బెతెస్తా అనబడిన ఆ కోనేటి దగ్గర దాదాపుగా 38 సంవత్సరాల నుండి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న ఒక వ్యక్తిని మనం చూస్తాం. అయితే ఆ బెతెస్దా కోనేటి దగ్గర ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే, ఆయా సమయాల్లో దేవదూత వచ్చి నీటిని కదిలించినప్పుడు ఎవరైతే మొదట దాంట్లోకి దిగుతారో వాళ్ళు ఏ విధమైన అనారోగ్యం లేదంటే ఏ విధమైన రోగంతో బాధపడుతూ ఉన్నప్పటికీ దాని నుండి స్వస్థత పొందుకుంటారు. అయితే ఆయన 38 సంవత్సరాల నుండి బాధపడుతూ అక్కడ ఉన్నప్పటికీ ఆ నీళ్లు కదిలింపబడిన సమయానికి ఆయన కంటే ముందు ఎవరో ఒకరు అందులోకి దిగడము, వారు స్వస్థపరచబడి వెళ్ళిపోవడం, ఇది 38 సంవత్సరాలుగా ఆయన చూస్తూ ఉన్నాడు. కానీ ఆయన దాంట్లోకి దిగలేకపోతూ ఉన్నాడు, ఆ స్వస్థతను పొందుకోలేకపోతూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పట్ల కనికరము చూపించి ఆయనను స్వస్థపరిచిన ఆ సందర్భాన్ని ఈ భాగంలో మనం చూస్తాం. అయితే 38 సంవత్సరాలు అనేసరికి అది చాలా ఎక్కువ సమయం. కారణం ఏంటంటే పాత నిబంధన గ్రంథంలో ఇజ్రాయేలీయుల యొక్క అరణ్య మార్గాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు కూడా దాదాపు 40 సంవత్సరాలు ప్రయాణం చేశారని మనం చెప్పుకుంటాం. అయితే ద్వితీయోపదేశ కాండంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి అధ్యాయము 22వ వచనం నుండి 28వ వచనం వరకు ఉన్న భాగంలో అక్కడ మోషే మాట్లాడుతూ చెప్తూ ఉన్న మాట, ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయం 22వ వచనం నుండి కొన్ని మాటలు మనం చూసుకుంటే ఇక్కడ మోషే మాట్లాడుతూ చెప్తూ ఉన్న ఆ మాటలు మనం చూస్తాం. మీరందరూ నా యొద్దకు వచ్చి మనకంటే ముందుగా మనుషులను పంపుదాము, వారు మన కొరకు ఈ దేశమును వేగు చూచి తిరిగి వచ్చి అందులోకి మనం వెళ్ళవలసిన త్రోవను గూర్చి, మనం చేరవలసిన పురములను గూర్చి మనకు వర్తమానము చెప్పుదురు అంటిరి. ఆ మాట మంచిదనుకొని నేను గోత్రం ఒకటింటికి ఒక మనుష్యుని చొప్పున 12 మనుషులను పిలిపించి తిని, వారు తిరిగి ఆ మన్యమునకు పోయి ఎష్కోలు లోయలోకి వచ్చి దాని వేగు చూచి ఆ దేశ ఫలములను చేతపట్టుకొని మన యొద్దకు తీసుకొని వచ్చి మన దేవుడైన యెహోవా మనకిచ్చుచున్న దేశము మంచిదని మనకు తెలియజెప్పిరి. అయితే మీరు వెళ్ళనొల్లక మీ దేవుడైన యెహోవా మాటకు తిరగబడి మీ గుడారములలో సణుగుచు యెహోవా మన యందు పగబట్టినందున మనలను సంహరించునట్లు అమోరీయుల చేతికి మనలను అప్పగించుటకు ఐగుప్తు దేశములో నుండి మనలను రప్పించి ఉన్నాడు. మనం ఎక్కడికి వెళ్ళగలము? ఈ మాటలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కంటిన్యూయేషన్లో మనం చూస్తే 34వ వచనం నుండి మనం చూస్తాం కదా. కాగా యెహోవా మీరు చెప్పిన మాటలు విని బహుగా కోపపడి, నేను మీ పితరులకు ఇచ్చేదనని ప్రమాణం చేసిన ఈ మంచి దేశము ఈ చెడ్డ తరము వారిలో యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడునూ చూడడు. అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించెను గనుక అతడు దానిని చూచును. అతడు అడుగు పెట్టిన దేశమును నేను అతనికి అతని సంతానమునకు ఇచ్చేదనని ప్రమాణం చేసెను. మరియు యెహోవా మిమ్మును బట్టి వారి మీద కోపపడి నీ పరిచారకుడగు నూను కుమారుడైన యెహోషువయు దానిలో ప్రవేశించును గాని నీవు దానిలో ప్రవేశింపవు. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు వారు అరణ్య మార్గంలో వస్తూ ఉన్నారు. ఆక్రమించుకోబోయే ఆ యొక్క దేవుని వాగ్దాన దేశాన్ని చేరుకోబోయే ముందు దాని యొక్క పరిస్థితులను గురించి కనుక్కొని రావడానికి, వేగు చూడడానికి కొంతమందిని పంపించమని, ఆ దేశపు పరిస్థితులను బట్టి మనం అందులోకి వెళ్ళవచ్చని ఇచ్చిన సలహా మేరకు వాళ్ళని పంపిస్తూ ఉన్నారు. అయితే 12 గోత్రముల నుండి ఒక్కొక్కరిని పంపించినప్పటికీ అందరూ వెళ్తూ ఉన్నారు, తిరిగి వస్తూ ఉన్నారు. తిరిగి వచ్చిన అనంతరము 10 గోత్రముల వారు చెప్తూ ఉన్న మాటలు ఏంటంటే, ఆ దేశము మిక్కిలి మంచి దేశము, ప్రాకారములు గల పట్టణాలు ఉన్నాయి, పాలు తేనెలు ప్రవహిస్తూ ఉన్నాయి, చాలా మంచిగా ఉంది, కానీ మనం అక్కడికి వెళ్ళలేము. కారణం ఏంటి అంటే అక్కడ జనులు మనకంటే బహు విస్తారంగా ఉన్నారు, మనకంటే బహు బలంగా ఉన్నారు, వారి ఎదుట మేము మిడతల వల్లే ఉంటిమి, కాబట్టి మనం వెళ్ళలేము అనే మాట 10 మంది చెప్తూ ఉన్నారు. ఇద్దరు మాత్రమే మనం చేరుకోగలము అని అంటూ ఉన్నారు. ఆ చక్కటి సాక్ష్యం ఇచ్చిన ఇద్దరు యెహోషువ, కాలేబు అని మనం చూస్తాం. కాబట్టి దేవుడు కూడా ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో ఆ ఇద్దరే వాగ్దాన దేశానికి చేరుకుంటారు తప్ప ఎవరు చేరుకోరు అనే మాట చెప్తూ ఉన్నాడు. ఈ క్రమాన్ని 2వ అధ్యాయంలో మనం చూస్తాం కదా. ఇదంతా జరిగేసరికి ఎంత సమయం పట్టింది అని అంటే 2వ అధ్యాయము 14వ వచనంలో మనం చూస్తాం. మనము కాదేషు బర్నేయలో నుండి బయలుదేరి జెరెదు ఏరు దాటు వరకు, అనగా యెహోవా వారిని గూర్చి ప్రమాణం చేసినట్లు సైనికులైన ఆ మనుషుల తరము వారందరూ సేనలో నుండకుండా నశించిపో వరకు మనం నడిచిన కాలము 38 సంవత్సరములు. క్లియర్గా ఇక్కడ చెప్తూ ఉన్న మాట 38 సంవత్సరాలు వారు నడుస్తూ ఉన్నారు. ఆ సమయానికి వారు కంప్లీట్గా అరణ్య మార్గంలోనే ఉంటూ ఉన్నారు. బానిసత్వంలో ఉన్నప్పుడు చేసే ఆ యొక్క పని కూడా చేసుకోలేని పనితనము పోయింది. ఇక ఏ విధంగా కష్టపడలేని తత్వంలోనికి వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు. ఎంతసేపు కూడా దేవుడిచ్చింది తినడము, తిరగడం, తినడం, తిరగడమే తప్ప ఏ విధమైన పని చేయలేకపోతూ ఉన్నారు. కంప్లీట్గా దేవుని మీద ఆనుకునే ఆ విశ్వాసాన్ని కూడా కోల్పోతూ ఉన్నారు. ఈ 38 సంవత్సరాలలో తమ యొక్క బలాన్ని పోగొట్టుకున్నారు, తమ యొక్క నిరీక్షణను పోగొట్టుకున్నారు, తమ యొక్క విశ్వాసాన్ని పోగొట్టుకున్నారు. ఇక్కడ యోహాను సువార్తలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే 38 సంవత్సరాల నుండి అతను ఇబ్బంది పడుతూ అక్కడ ఉన్నప్పుడు ఆయన శారీరక పరిస్థితి కూడా ఆ విధంగానే అయిపోతూ ఉంది. బలము పోయింది, నిరీక్షణ పోయింది, విశ్వాసము పోయింది.
ఎందుకంటే అందరూ స్వస్థత చెందుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళను చూస్తూ ఉన్నాడు. తాను కదలలేని బలహీనతలోనికి ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు. తనకు ఏర్పడిన రోగం ఏంటి అనేది అయితే మనకు క్లియర్గా ప్రస్తావించబడలేదు. కానీ లేయడానికి, అందులోకి దూకడానికి ఏమాత్రము కూడా ఆయనకు బలము సరిపోవట్లేదు. ఎప్పటికైనా ఒకవేళ బాగుపడతానేమో, దిగుతానేమో అనే నిరీక్షణతో ఉన్నాడు. కానీ ఆ 38 సంవత్సరాలకు ఆ నిరీక్షణ కూడా పోయింది. ఇక స్వస్థత కలుగుతుందనే విశ్వాసం కూడా కంప్లీట్గా ఆయన పోగొట్టుకున్నాడు. అయితే అక్కడ ఇజ్రాయేలు ప్రజలకు కానీ, ఇక్కడ బెతెస్దా కోనేటి దగ్గర ఉన్న వ్యక్తికి కానీ, వారు అవన్నీ కోల్పోయిన తర్వాత కూడా దేవుడు కార్యం చేస్తూ ఉన్నాడు. పాత నిబంధనలో తండ్రి అయిన దేవుడు కార్యం చేస్తే, క్రొత్త నిబంధనలో కుమారుడైన దేవుడు కార్యం చేస్తూ ఉన్నాడు. వారి యొక్క అశక్తతను బట్టి, వారి యొక్క బలహీనతను, నిరీక్షణ లేనితనాన్ని, విశ్వాసం లేనితనాన్ని చూస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా వాడి యొక్క పాపపు స్థితిని చూస్తూ ఉన్నాడు. చూసి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి స్వస్థపరచబడగోరుచున్నావా అని ఆయనను అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ఆయన చెప్తూ ఉన్నమాట, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని అతనికి ఉత్తరం ఇచ్చెను. అప్పుడు యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాట, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట చెప్తూ ఉన్నాడో వెంటనే అనారోగ్యంతో బాధపడుతూ కంప్లీట్గా పరుపుకు ఉండిపోయిన ఆ వ్యక్తి లేచి నిలవబడడం మాత్రమే కాకుండా ఆ పరుపుని ఎత్తుకొని నడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అనేక పర్యాయాలు ఒకవేళ దేవుణ్ణి మర్చిపోవచ్చు, ఆయన నాకేం చేస్తాడు అనే నిరాశలోకి మనం వెళ్ళిపోవచ్చు, ఆయన మీద విశ్వాసాన్ని కోల్పోవచ్చు. ఏర్పడుతూ ఉన్న పరిస్థితులను బట్టి ఇక దేవుడు నాకేమీ చెయ్యడు అనే ఆ ఆలోచనలోకి మనం వచ్చేసి దేవునికి దూరం అయిపోయే స్థితిలో కూడా పడే ప్రమాదం ఉంటుంది. కానీ అవన్నీ మానవులుగా మన ఆలోచనలే కానీ మన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. 38 సంవత్సరాల నుండి బాధపడుతూ ఉన్నాడు. ఆయన కాకుండా చుట్టుపక్కల ఇంకా అనేక మంది ఉన్నప్పటికీ ఈ 38 సంవత్సరాలు బాధపడుతున్న వ్యక్తి దగ్గరికే ఎందుకు వచ్చాడు అని అంటే ఆయనలో ఈ మూడు లక్షణాలను చూస్తూ ఉన్నాడు. శారీరకంగా ఆయన కృంగిపోయి బలహీనమైపోయిన స్థితిని చూస్తూ ఉన్నాడు. అంతేకాకుండా నిరీక్షణ కోల్పోయిన స్థితిని చూస్తూ ఉన్నాడు. విశ్వాసం లేని స్థితిని చూస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా పాపంతో నిండిపోయి ఉన్న ఆ స్థితిని చూస్తూ ఉన్నాడు. కాబట్టి వచ్చి నీవు స్వస్థపడగోరుచున్నావా అనే మాట అంటూ ఉన్నాడు. ఆయన కేవలం శారీరకంగా స్వస్థపరచడం మాత్రమే కాదు, కానీ తర్వాత మనం చూస్తాం కదా, 14వ వచనంలో, అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపం చేయకుము అనే మాట చెప్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి స్వస్థత పొందుకున్నప్పటికీ 14వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట చెప్పే వరకు ఆయన మీద విశ్వాసము కలగలేదు. మనము కూడా దేవుని యొక్క మేలులు పొందుకున్న అనేక సార్లు ఆ విశ్వాసాన్ని కనబరచడంలో ఒకవేళ మనము ఫెయిల్ అయిపోతూ ఉంటామేమో. కానీ దేవుడైతే మనల్ని స్వస్థపరచడం మాత్రమే కాదు, మన యొక్క అవసరాలు తీర్చడం మాత్రమే కాదు, మన యొక్క పాపపు స్థితి నుండి మనల్ని బయటకు తీసుకొని వచ్చేవాడుగా ఉంటాడు. ఎప్పుడైతే దేవుడు మన జీవితంలో చేసిన ఆ కార్యములను మనం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోగలుగుతామో, ఎప్పుడైతే నిజమైన కృతజ్ఞతా జీవితము దేవుని పట్ల మనం కలిగి ఉండడానికి సిద్ధపడతామో, అప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో కలిగే కొన్ని మార్పులను జ్ఞాపకం చేసుకుంటే చాలా త్వరగా వాటిని చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయము 11వ వచనంలో చెప్తూ ఉన్న మాట, జీవపు మార్గంలో మనం నడవడానికి. ఎందుకంటే అప్పటి వరకు మనం ఒకవేళ మరణపు స్థితిలో ఉండిండొచ్చు, కానీ నూతన జీవపు మార్గంలో మనము నడుచుకుంటూ వస్తాం. రెండవదిగా విశ్వాసంతో మనము నడిచే వాళ్ళుగా ఉంటాం. అది కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తాం. మూడవదిగా గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో ఆత్మానుసారంగా మనం నడుచుకునే వాళ్ళుగా ఉంటాం. నాలుగవదిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో ప్రేమలో నడుచుకునే వాళ్ళుగా మనం ఉంటాం. ఐదవదిగా కొలసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో చెప్పినట్లు జ్ఞానమును బట్టి మనము నడుచుకునే వాళ్ళుగా ఉంటాం. ఆరవదిగా 2వ యోహాను పత్రిక 6వ వచనంలో చెప్పినట్లు ఆయన యొక్క ఆజ్ఞానుసారము మనము నడుచుకునే వాళ్ళుగా ఉంటాం. చివరిదిగా 3వ యోహాను పత్రిక 4వ వచనం ప్రకారము సత్యమును అనుసరించి మనము నడుచుకునే వాళ్ళుగా ఉంటాం. ఇవన్నీ కూడా ఆ క్రీస్తును మనము అంగీకరించగలిగినప్పుడు, గ్రహించగలిగినప్పుడు, ఆయన ద్వారా పాపక్షమాపణ పొందుకున్నప్పుడు మాత్రమే ఈ 7 రకాలుగా మన యొక్క మార్పును మనము మన జీవితంలో చూపించగలుగుతాం, అనేకులకు సాక్ష్యము ఇవ్వగలుగుతాం, అనేకులకు మాదిరికరంగా ఇహలోకంలో జీవించగలుగుతాం. కాబట్టి 38 సంవత్సరాల నుండి బాధపడుతూ ఉన్న ఆ వ్యక్తి ద్వారా, ఆయన స్వస్థపరచబడిన ఈ సంఘటన ద్వారా ఈ మాటలు మనము నేర్చుకుంటూ ఉన్నాం. అర్థం చేసుకొని అన్వయించుకొని ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము నీ సన్నిధిలో చేరి ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభువా, బెతెస్దా కోనేటి దగ్గర అనారోగ్యంతో పడి ఉన్న వ్యక్తిని ఏ విధంగా చూసి స్వస్థపరిచారు, అటు రీతిగా ప్రభువా మేము ఎరగని స్థితిలో, నిరీక్షణ విశ్వాసం కోల్పోయిన స్థితిలో ప్రభు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా జీవితంలో మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ, రేపటి దినాన ప్రభు మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.